ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర స్వామి దర్శనంతో కొత్త పాలక మండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం భక్తి ఘనతల నడుమ కొత్త పాలక మండలి సభ్యులు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఉదయం శ్రీకాళహస్తీశ్వర స్వామి, అమ్మవార్లను కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్న అనంతరం డి లక్ష్మమ్మ, జి గోపీనాథ్, వి గుర్రప్పశెట్టి మేధాగురు దక్షిణామూర్తి స్వామివారి సన్నిధానంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి అధ్యక్షత వహించారు. కార్యక్రమం ప్రారంభానికి ముందు వేదపండితులు వేదమంత్రాలతో పూజలు, ఆశీర్వచనాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, శ్రీకాళహస్తీశ్వర ఆలయ అభివృద్ధి కోసం పాలకమండలి సమిష్టిగా కృషి చేస్తుంది. భక్తుల సౌకర్యాలు, దేవాలయ నిర్వహణలో పారదర్శకతకు ప్రాధాన్యమిస్తాం అని అన్నారు. ఆయన మాట్లాడుతూ, ఆలయంలో జరుగుతున్న పనులపై సమీక్ష జరిపి త్వరలో అభివృద్ధి ప్రణాళికలు ప్రకటిస్తామని తెలిపారు. కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి మాట్లాడుతూ, కొత్త పాలకమండలి నియామకంతో దేవస్థానం పనుల్లో వేగం పెరుగుతుంది. ఆలయ సౌందర్య వృద్ధి, భక్తులకు సేవా సదుపాయాల మెరుగుదల దిశగా కృషి చేయనున్నాం అని వివరించారు. ఈ కార్యక్రమంలో deputy executive officer N R Krishna Reddy, ఆలయ A E O Vidyasagar Reddy, protocol A E O Mohan, పర్యవేక్షకులు నాగభూషణం, ఇన్స్పెక్టర్ సుదర్శన్, స్థానిక ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలో వేదఘోషాల మధ్య కొత్త పాలకమండలి సభ్యులు స్వామివారిని ఆశీర్వదించుకుని బాధ్యతలు స్వీకరించారు. శ్రీకాళహస్తి దేవస్థానం గత కొంతకాలంగా ఆలయ నిర్వహణ, సేవా కార్యక్రమాల్లో విశేష పురోగతి సాధిస్తోంది. కొత్త పాలకమండలి నియామకంతో ఆలయ అభివృద్ధి మరింత వేగం తీసుకోనున్నని భక్తులు అభిప్రాయపడ్డారు. Bureau report, Spurti India News, Andhra Pradesh, Tirupati జిల్లా శ్రీకాళహస్తి ప్రతినిధి సోహన్ అందించిన రిపోర్ట్.
ఆయన అంటే ఇదే ఇది చేశాడు.
ఇప్పుడు బాగున్నాం. ఎవరు నమస్కారం. హాయ్ హాయ్. రోజు రోజు అందగాడు మీ ఆయన స్మార్ట్ స్మార్ట్
బాగలేదంట. అవి నా ప్రమాదం వచ్చావు, ఇప్పుడు ఎట్టు వచ్చావు అని అడుగుతాడు.
చూడు,
ఇవి లేదు తెరచాను
అంటే మీకు మీ నేనంటే ప్రేమ ఎక్కువ.
రహస్య ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదునని దేవాలయమునకు ధర్మకర్తగా నియమి నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని వినియోగించి విశ్వాసపూర్వకముగా పేరు చెప్పిన తర్వాత మీరు చెప్పినట్టుగా చెప్పండి. శ్రీమతి శ్రీ కింద సంతకం పెట్టండి. బాగుండదు.
అదే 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 మేడం ఒకసారి చేతిలో పట్టుకోండి పట్టుకోండి పట్టుకున్నారు సంతకం చేసి. అవును.
బాగా వస్తుంది ఫోటో. ఫోటో తీరా రాము.
గుణాంబా సమేత కాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణాభ్యానందరాయ సర్వస్తోమోదిరాంతవత్తమః భవతి సర్వస్యాప్యై సర్వస్య దత్తే సర్వమేవ
ఒక పాయింట్ వెనక్కి రాదా?
కైలాసవాసీ భగవాన్ ప్రతిష్టతే.
ఓకే, వాళ్ళు తీసుకోవచ్చు బ్రహ్మాండంగా దోస్తాం మన దగ్గర.
అట్నే మరి ఇరవై ఆరో తేదీ బోర్డు ఇది ఉంది, ప్రమాణ స్వీకారం ఉంది. దీంట్లో కూడా నాకు అటు ఇటు అపోహల్లాగా ఏదో రాస్తాడు ఈరోజు చదివినాను వేరే పేపర్లో. దాంట్లో ఏంటంటే అండి, ఇప్పుడు ఏ తిథి ప్రకారం ఎవరు జన్మదిన తిథి ప్రకారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఈరోజు పొద్దున కోలానంద గారి వైఫ్ వాళ్ళకి ఇచ్చారు. ఆవిడ కూడా పొద్దున ఈరోజు పొద్దున ఏడు, నేను కూడా వెళ్ళాను, ఏడు పదహైదుకి, ఏడు ఇరవై ఐదు, ఏడు ఇరవై ఎనిమిది చేసింది. ఈరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరు మధ్యలో వీళ్ళు చేస్తే బాగుందని చెప్పారు. ఎల్లుండు కొట్టేసాయి వాళ్ళ వాళ్ళది వాళ్ళ టీము వాళ్ళకి ఆ రోజు చేస్తే బాగుంటుంది. కానీ ఇంకోటి కూడా క్లారిటీ ఇస్తాను, దీంట్లో అందరం కలిసే ఎంత అయిన తర్వాత మళ్ళా ఇరవై ఆరో తేదీ అందరం కలుస్తాం అక్కడ. మేము మరి దాని గురించి కూడా మీరు రాజకీయం దయచేసి చేయదండి. అందరం కూడా కూటమి కూటమి అందరం కూడా ఇరవై ఆరో తేదీ పొద్దున పది గంటలకి మరి ఆ స్వామివారి సన్నిధిలో మరి మనోహర్ గారు కూడా మంత్రి మంత్రివర్యులు మనోహర్ అన్న కూడా రాబోతున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి అందరం చేసుకుంటాం. దాంట్లో.